ఒప్పందం ప్రకారం ఐదు వందల మంది మత్స్యకారులకు ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. గురువారం మత్స్యకారుల ముత్యాలమ్మ పాలనలో సమావేశమయ్యారు. ఉద్యోగాలు ఇవ్వకపోతే ఫార్మాసిటీని ముట్టడిస్తామని హెచ్చరించారు.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి, ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. ఫార్మాసిటీలో తక్షణమే మత్స్యకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఫార్మాసిటీలో ఐదు వందల మంది మత్స్యకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఐదు వందల మందికి ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. ఐదు వందల మందికి ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. తక్షణమే ముత్యాలపాలెం మత్స్యకారులకు ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. తక్షణమే ఫార్మాసిటీలో మత్స్యకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఐదు వందల మందికి తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలి. ఫార్మాసిటీ మొండి వైఖరి నశించాలి. ఫార్మాసిటీ మొండి వైఖరి నశించాలి. ఫార్మాసిటీ మొండి వైఖరి నశించాలి. రామ్కి మొండి వైఖరి నశించాలి. రామ్కి మొండి వైఖరి. జై మత్స్యకార, జై మత్స్యకార, మత్స్యకార ఐక్యత, మత్స్యకార ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. రామ్కి మొండి వైఖరి, రామ్కి మొండి వైఖరి, రామ్కి మొండి వైఖరి, ఫార్మాసిటీ మొండి వైఖరి. తక్షణమే ఫార్మాసిటీలో మత్స్యకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. తక్షణమే ఫార్మాసిటీలో మత్స్యకారులకు ప్యాకేజీ ఇవ్వాలి. తక్షణమే ప్యాకేజీ ఇవ్వాలి. మత్స్యకారులందరికీ ప్యాకేజీ ఇవ్వాలి. మత్స్యకారులందరికీ ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. మత్స్యకారులందరికీ ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి. తక్షణమే ఫార్మా పోలీసులు అరికట్టాలి, అరికట్టాలి. ఫార్మా పోలీసులు అరికట్టాలి. ఫార్మా పోలీసులు ఆపాలి. ఫార్మా వ్యర్థ జలాలు ఆపాలి. ఫార్మా వ్యర్థ జలాలు కాపాడాలి. మత్స్య సంపద కాపాడాలి. మత్స్య సంపద కాపాడాలి. సముద్రాన్ని కాపాడాలి. సముద్రాన్ని కాపాడాలి. కాలుష్య బారి నుండి మత్స్య సంపదను, కాలుష్య బారి నుండి మత్స్య సంపదను, రామ్కి బారి నుండి మత్స్యకారులు కాపాడాలి. రామ్కి పొల్యూషన్ బారి నుండి మత్స్యకారులు కాపాడాలి. రామ్కి పొల్యూషన్ బారి నుండి మత్స్యకారులు కాపాడాలి. జై మత్స్యకార, జై.
జై మత్స్యకార, జై పంచకర్ల, జై పంచకర్ల, పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వం.